ఆనాడు కూడా అన్నారు, కేకలు వేశారు, అన్ని సిలువ వేసి చంపండి అన్నారు. వాళ్ళ కేకలే గెలిచారు. ఇప్పుడు కూడా అట్ట వాళ్ళ కేకలే, పెద్ద అభ్యంతర పడాల్సిన అవసరం లేని లేదు. కానీ ఆయన మూడో దినాన మరణాన్ని గెలిచి లేచాడు. ఆమేన్. దానికి కూడా వాళ్ళు ఎసర్లు పెట్టారు. ఏమని? పిలాతు గవర్నర్ దగ్గర పోయి, రాజా వీడు ముందే చెప్పాడు, వీడు శిష్యులు ఖచ్చితంగా వీడిని ఎత్తుకొని వెళ్ళిపోయి ఏదో ఒకటి చేస్తారు, కాబట్టి నువ్వు సైన్యాన్ని, నీ సైన్యాన్ని మోహరించి పెట్టు, మా పర్సనల్ సెక్యూరిటీని పెట్టి మేము రాదంతాలు చేస్తా ఉన్నాము, ఇప్పుడు నీ సెక్యూరిటీ పెట్టు అన్నాడు. ఆ సెక్యూరిటీని పెట్టినా కానీ వాళ్ళు మూర్ఛిల్లి పడిపోయారు. దేవదూత ఆ అడ్డు రాయిని తొలగించగా ఆయన మరణాన్ని గెలిచి లేచాడు మూడో దినాన. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. వాళ్ళు అనుకున్నది ఒకటి జరిగింది. ఆ రోజుతో అయిపోద్దని కేకలేశారు. ఏ రోజు దాకా వచ్చింది? ఇప్పటిదాకా నా బోటోడు మీ బోటోడు మనందరం రక్షించడానికి దేవుడు కృప చూపాడు. అనేక సముద్ర పొలిమేరలు, అనేక దేశ పొలిమేరలు దాటి వచ్చింది ఈ సువార్త. ఆమేన్. ఎవరు ఆపలేక అయిపోయింది ఆయనతోటే. ఇక ఈయన ఎట్టైనా చంపేసేయాలి అని అనుకొని కేకలేశారు. గెలిచామురా మనం. ఏం చేశారు? మొన్నటికి మొన్న కూడా అనుకుంటున్నారు కదా, గెలిచామరా అనుకుంటున్నారు. ఇప్పుడే మొదలైంది అసలు పని. యేసు రక్తమే.